సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద. జగమును సిరి నగవును పరిపాలించే జనని, జగమును సిరి నగవున పరిపాలించే జనని, అనయమమున కనికరమున కాపాడే జనని, అనయమమున కనికరమున కాపాడే జనని. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయికి, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయికి, శ్రీలలితా శివజ్యోతి సర్వకామద. శ్రీగిరి నిలయ దయామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కన తల్లికి సూర్యహారతి, అందాలులకే సల్లని తల్లికి చంద్రహారతి. అందరికన్నా చక్కన తల్లికి సూర్యహారతి, అందాలులకే సల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తలుపుల కల్లా జ్యోతుల కర్పూరహారతి, రవ్వల తలుపుల కల్లా జ్యోతుల కర్పూరహారతి. సకల జగము వినుత శరణు సర్వమంగళహారతి, సకల జగము వినుత శరణు సర్వమంగళహారతి, సర్వమంగళహారతి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ దయామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద. అక్కడ నీళ్ళు నీళ్ళతో చిన్న జల్లమ్మ అంత మీద ఆరతి మీద కాదు, కొబ్బరికాయ మీద. ఆ. ఇప్పుడు అమ్మవారికి ఆరతి చూపించి నువ్వు ఆరతి తీసుకో. తర్వాత.